కాలనీలో ఉన్నాం. ఒకళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదు. మా గతంలో కూడా ఇవ్వాల ఇస్తున్నా వచ్చినాయి అన్నారు, మళ్ళీ పోయినాయి అన్నారు. ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పోతున్నాయి? మాకు ఎందుకు ఇవ్వట్లేదు స్థలాలు? మేము ఓట్లు వేయట్లేదా? మేము వేయకుండా మీరు గెలుస్తున్నారా ఏంది? మేము ఓట్లు వేయబట్టేగా మీరు గెలిచింది. మరి ఎంతమంది బీదోళ్ళు ఉండే మీరు ఎందుకు చూడట్లేదు? మా గల్లీ అసలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? మా ఇంట్లో 4 కుటుంబాలు ఉన్నాయి. కానీ ఒక్క స్థలం ఇచ్చారా? లేదు. మరి 4 కుటుంబాలు ఓట్లు ఎన్ని? 7 ఓట్లు వేస్తున్నాం మేము. ఎవరన్నా నాకు ఇంటికి ఇంత స్థలం ఇచ్చారని చూపించండి. ఆధారం కొట్టి చూడండి. ఆధార్ కార్డు కొడితే మాకు స్థలం ఉందంటే మీరు ఇవ్వద్దు, లేదనుకుని వస్తేనే ఇవ్వండి. ఎన్నిసార్లు పెట్టాలా మేము ఆధార్ కార్డులు, ఫోటోలు ఎన్ని ఎత్తికాలా, ఎన్నిసార్లు పెట్టాలా? కేసనపల్లి వెళ్తానేమో ఎస్ఆర్ బాబాపేట అంటారు, బాబాపేట వెళ్తానేమో కేసనపల్లి అంటారు. ఎక్కడ పెట్టాలి అసలు? ఎవరు బాధ్యులు దీనికి? పెద్దోళ్ళు ఎవరు? ఓట్లు వేసేటప్పుడు అందరు పెద్దోళ్ళు వస్తారు ఇంటింటికి. ఇవాళ ఎవరు పట్టించుకున్నారు మాకు? కాలువలో నీళ్ళు వస్తున్నాయా? లేవు. కాలువలు తీస్తున్నారా? లేవు. కరెంటు ఉందా? దానికి లేదు. ఎవరైనా వస్తారా? రారు. ఎవరు వస్తే వాళ్ళ అమ్మటి ఉరుకుతారు. ఆయన వచ్చిన తర్వాత కాసేపు దండేస్తారు, మెలకుండా ఉంటారు. మా పరిస్థితి ఏంది? ఇంటింటికి వచ్చి మీరు అడగండి, ఎవరికి స్థలం ఉందా, ఎవరికి స్థలం లేదా, ఎవరు కాలువలు తీస్తున్నారా లేదా అని అడిగి మాకు ఇవ్వండి. ఉంటే ఇవ్వద్దు మీరు. అది దయచేసి మా కాలి మాకు గమనించండి, మా కాలి చూడండి. దయచేసి మాకు ఇల్లు ఇచ్చినట్టు చూడండి. అది
అందరికి నమస్కారం అండి. మాది ఎస్ఆర్ గేటు 11వ లైను. ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు చాలా మంది వచ్చాము. కానీ టయానికి వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ రోడ్లు కానీ నీళ్లు కానీ ఇల్లు కానీ ఏవి పట్టించుకోవట్లేదయ్యా. వర్షం వస్తే ఆ దారిలో నడవలేకపోతున్నాము. కాలువలు ఆ ప్రభుత్వం వాళ్ళు కాలువలు తీశారు, అక్కడ ఆడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఆ నీళ్లు ఎక్కువైపోయి కాలువలు రోతయ్యి ట్యాంకీలు రాక మా బాధ మేము పడుతున్నామయ్యా. ఎవరంతకు వాళ్ళు వస్తున్నారు, ఓట్లు వేయించుకున్నారు, ఆ కాసేపు మురిపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ట్యాంకీలకి ఫోన్ చేస్తుంటే 10 ఇవ్వండి, 20 ఇవ్వండి అని, 500 ఇవ్వండి పోస్తామంటున్నారు. పనులు పోయి వచ్చిన వాళ్ళు మేము అన్ని డబ్బులు పెట్టి ఆడ కొనాలండి? మీకు ఓట్లు వేసింది ఎందుకు? మేము మీరు గెలిచి మమ్మల్ని గెలిపిస్తారనే కదా. ఆ వదాన్ని ఒక్కసారి వర్షం వచ్చినప్పుడు ఆ రూట్కి వచ్చి చూడండి, మా బాధలు మీరు ఆలకించండి, మీరన్నా గమనించుకొని మమ్మల్ని వడ్డీనేయండి. మీ అందరికి మా నమస్కారం.
స్థలాలు లేదండి,
మాకు ఈ స్థలాలు కూడా లేవు. మీరు వచ్చి ఎంక్వైరీ చూడండి.
సార్, మేము SRKT కాలనీ నివాసులం. మాది పంచాయతీ కేసనపల్లి కింద ఉంది. ఇప్పుడు బావాపేటలో కలిసింది, మున్సిపాలిటీలో కలిసింది అంటున్నారు. ఏదైనా స్థలాలకు కానీ ఏదైనా క్యాష్ కానీ ఇన్కమ్ కానీ పెట్టుకోవడానికి ఇప్పుడు మా కాలనీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదంటున్నారు. దయచేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బావాపేటలో కానీ కేసనపల్లిలో కానీ చేయండి. లేకపోతే మాకంటూ ఒక వార్డు ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళు ఏం చదువుతున్నారమ్మా? ఆ సచివాలయంకి వెళ్తే ఏం చదువుతున్నారు?
ఆ సచివాలయానికి వెళ్తే ఈ సచివాలయానికి వెళ్ళమంటున్నారు. ఈ సచివాలయానికి వెళ్తే మాకు సంబంధం లేదు, మీది మ్యాపింగ్ అవ్వలేదు, మ్యాపింగ్ అయితే మేము చేస్తాం, లేకపోతే రిజెక్ట్ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మాకు మ్యాపింగ్ అన్నా చేయండి, లేకపోతే మా కాలనీని ఒక వార్డు లాగన్నా చేయండి, మాకేదో ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయండి.